హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. బీరకాయ పప్పులో ఎక్కువ శాతం అయితే పెసరపప్పు, మైసూర్ పప్పు వేసి వండుకుంటారు. కందిపప్పు వేసి వండుకోవడం అయితే చాలా అంటే చాలా తక్కువ. నేను వండాను. ఈ ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చితే లైక్ చేయండి. కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది కందిపప్పు బీరకాయ కర్రీ. బీరకాయ కందిపప్పు కర్రీ ఎలా చేశానో ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా, మరి లేట్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. ఇప్పుడు నేను కందిపప్పు బీరకాయ అయితే వండుతున్నాను. ఫస్ట్ కందిపప్పును హాఫ్ అన్ అవర్ ముందు అయితే నానబెట్టుకోవాలి. కుక్కర్లో వేస్తలేను, ఇప్పుడు ప్యాన్లో వండుతున్నా. ఈ నానబెట్టిన పప్పును వాటర్ వెంపేసి ఇందులో వేయాలి. ఈ గ్లాస్ తోటి పప్పు తీసుకున్నా, ఒక గ్లాసు నాలుగు గ్లాసుల వాటర్ వేయాలి. స్టవ్ అంట పెట్టుకొని ప్యాన్ పెట్టుకోవాలి. మూత పెట్టి ఇక్కడ కొంచెం చూసుకుంటూ ఉడికించుకోవాలి, ఎందుకంటే పొంగు వస్తుంది, పొంగుతుంది. పప్పు స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. పావు కిలో బీరకాయలు తీసుకున్నా నేను, లేత బీరకాయలు, ఒక రెండు టమాటాలు, ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పప్పు ఉడుకుతుంది. పప్పు స్టార్టింగ్ ఉడికేటప్పుడు స్టార్టింగ్లో ఇట్లా నురుగు వస్తుంది, నురుగు తీసేయాలి. ఇలా కొంచెం నురుగు తీసేసిన తర్వాత ఇట్లా సైడ్ పెట్టి ఉడికించుకోవాలి. ఫార్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత బీరకాయలు వేయాలి. చూడండి, ఫార్టీ పర్సెంట్ అయితే ఉడికింది పప్పు. ఇప్పుడు పసుపు వేయాలి. తర్వాత బీరకాయ ముక్కలు, తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి ఇవి వేసిన తర్వాత కలుపుకోవాలి. ఇవి కలుపుకున్న తర్వాత ఒక ట్వంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. పెట్టుకుని చూడండి, పప్పు బీరకాయ ఒక ట్వంటీ పర్సెంట్ అయితే ఉడికింది. మొత్తం సిక్స్టీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు టమాటా వేయాలి. టమాటా వేసిన తర్వాత సాల్ట్ సరిపడా, ఒక చెంచా కారం. ఒక చెంచా కారం ఎందుకు వేసిన అంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసిన, మిర్చి తక్కువ వేసుకొని కారం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వేసి కలుపుకున్న తర్వాత ఒక టెన్ పర్సెంట్ ఉడికించుకోవాలి. మూత పెట్టి టెన్ పర్సెంట్ ఉడికించుకోవాలి. చూడండి, పప్పు టెన్ పర్సెంట్ ఉడికింది నేను చెప్పినట్టుగా. ఇలా ఉడికితే చాలు. పప్పులు పప్పులు ఉంటేనే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉడకకుండా అవసరం లేదు. పప్పు ఇలా పలుకులు పలుకులు ఉంటేనే తినాలనిపిస్తుంది మంచిగా. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి, తర్వాత చూడండి మటన్ మసాలా వేస్తున్నా. మంచి ఫ్లేవర్ వస్తుంది మటన్ మసాలా వేస్తే. మటన్ మసాలాకు బదులు గరం మసాలా కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర కొత్తిమీర వేసి కలుపుకొని ఒక నిమిషం పాటు పెట్టి ఉడికించుకోవాలి. ఎందుకంటే మసాలాలు వేసినాం కదా, ఫ్లేవర్ మంచిగా పడుతుంది పప్పుకు, బీరకాయలకు. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. రెండు పావులు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు కొంచెం క్రష్ చేసి వేస్తున్నాం. ఆ తర్వాత కరివేపాకు, తాలింపు అయిపోయింది. చూడండి బీరకాయ పప్పు ఎంత ముద్దుగా ఉడుకుతుందో. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. ఇందులో తాలింపు వేసిన తర్వాత ఇలా కలుపుకొని సర్వ్ చేసుకొని తింటే ఎలా ఉంటుందంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. బీరకాయ కందిపప్పు చాలా తక్కువ వండుకుంటారు, ఎక్కువ శాతం అయితే పెసరపప్పు, మైసూర్ పప్పు, అలా శనగపప్పు వేసుకొని అయితే వండుకుంటారు. నేను కందిపప్పు వేసి అయితే కొంచెం అప్పుడప్పుడు వండుతాను. ఎక్కువ శాతం నేను కూడా పెసరపప్పులో వేసి వండుతాను. అయితే బీరకాయ కందిపప్పు కూర ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వంటలు నాకు నాకు తోచిన వంటలు, నేను వేరే వేరే వాళ్ళ వీడియోలు చూసి కూడా నేర్చుకోవడం కాదు, నేను చేసే సొంతంగా చేసే వంటలు అయితే చేసి చూపిస్తున్నాను. నా ఛానల్ కొత్త వారు చూసిన వారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.